ఖమ్మంలోని వ్యవసాయ మార్కెట్లో కొద్ది రోజులుగా మిర్చి ధరలు భారీగా తగ్గిపోతుండటంతో రైతులకు జరుగుతున్న అన్యాయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీరియస్ అయ్యారు. శుక్రవారం ఉదయం ఆకస్మికంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్ను మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మార్కెట్లోకి మిర్చిని అమ్ముకునేందుకు తీసుకొచ్చిన రైతులతో మాట్లాడి వారికి జరుగుతున్న అన్యాయంపై, వ్యాపారుల మాయాజాలంపై పూర్తిగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మిర్చి రైతులు అనేక రకాలైన సమస్యలను, మార్కెట్లో జరుగుతున్న ఇబ్బందులను మంత్రి తుమ్మల దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ జెండా పాటలో ఉన్న ధరను రైతుల పంట ఖరీదు వేసేటప్పుడు మరో ధర చెల్లిస్తున్నారని, ఇది రైతులంతా ముక్తకంఠంతో చెప్తున్నారని మండిపడ్డారు. వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి బజార్ను మార్కెట్లో జరుగుతున్న అక్రమాలపై తుమ్మల ప్రశ్నించారు. రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదని హెచ్చరించారు. అకస్మాత్తుగా ఖమ్మం మిర్చి మార్కెట్ను మంత్రి తనిఖీ చేయడంతో పాటు మార్కెట్ అంతా కలియదిరుగుతూ మిర్చి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
మాస్క్ లేదా? మాస్క్ తెపోయినా.
బాగా ఎండిపోయింది సార్ మిర్చి.
ఒక్క నిమిషం.
అవును సార్.
ఎక్కువైనా కూడా లక్ష రూపాయలు అవుతుంది. ఇక్కడ మనోడు ఏరేవాడు కూడా లేడు, కోసేవాడు కూడా. సరే, రైతులు కొంతమంది
సార్ నేను వస్తే చేది ఓ స్వామి అసలు
ఏం చేశారు? ఇది మంచిగానే ఉంది కదా, 17,000కి 16,000కి అమ్మాలి. దాన్ని చెక్ చేసేవారా?
నువ్వేంటి ఇక్కడ? కరెక్టేనాయా? మంచిదాన్ని కూడా తక్కువ రేట్ వేస్తే నువ్వు చేసేది ఏంటి?
ముందుకు రా.
ఎవరికేం చేస్తారు? ఇన్ని వేల మందిలో ఎవడికి నువ్వు ఏడంటావు, నేను ఏడ చెప్పాలి, నువ్వు ఏమంటావు? ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు నాకు చెప్పు. ఇది మంచిగానే ఉంది కదా.
రోజుకు 400 రూపాయల కూలీ చేరిస్తే ఈ ఎకరం ఎత్తి 7 బస్తాలు అయింది, 1700.
ఈ లాట్ ఎవరు కొన్నారు?
అట్లే అట్లే చేది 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 చేది.
అల్లం చేను.
ఏ చేది నువ్వు.
దీంట్లో లోటుపాటు ఏంటి? ఎక్కడో ఒకటి ఉంది. దానికి 3,000 ఎట్ట తగ్గిస్తా? అమ్మకుండా ఉండు.
ఫోన్ల మీద మాట్లాడి వాళ్ళు అట్లే కాటా ఇస్తున్నారు తిరుగుతున్నారు. ఏదంటే మొత్తం రైతులు అవి. మరి అదే మరి రైతులు కదా, ఎవరికైంది? రైతులు వాళ్ళు కష్టపడతారు.
కాదు, 20,000 20 పైన కొన్నాయి కొద్దిగా కొన్నారు, 15,000 కొన్నాయి ఎక్కువ కొన్నారు.
అదే. మా బాగా మాకుండే అడుగు పండించోడు ఎరకైంది. అయ్యా పగులు పావనక తేలనక పోయి పండుతుందా ఆడతాయి.